మనం చూసుకున్నట్లయితే సో ఎన్నికల కోడ్ కూడా ముగిసిపోతుంది. సో రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లు ఎవరైతే ఏదైతే పెండింగ్ బకాయిలు, ముఖ్యంగా డిఏ బకాయిలు డిఏ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారో వారందరికీ కూడా సో ఎన్నికల కోడ్ అయితే ముగిసిపోయింది. సో మనకి ఎన్నికల కోడ్ అయితే ముగిసిపోయిన నేపథ్యంలో రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు న్యాయం చేస్తామని చెప్పారు కాబట్టి ఆ న్యాయం రూపంలో అంటే ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి డిఏ డిఆర్లు అయితే విడుదల చేయాలన్నమాట ప్రభుత్వం. సో దాన్ని సో చేయాలని చెప్పేసి ఇప్పుడు మొత్తం అందరూ కూడా ఉద్యోగ సంఘాలన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకొస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఎన్నికల కూడా ముగిసిన తర్వాత ఉద్యోగులకైతే న్యాయం చేస్తారని చెప్పేసి ఆల్రెడీ భరోసా ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఉద్యోగులందరూ కూడా దీనికి సంబంధించి ఎదురు చూస్తున్నారన్నమాట డిఏ బకాయిల కోసం. సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అనేది అయితే ప్రకటన అయితే విడుదల చేయాలి. ఎందుకంటే ఎన్నికల కూడా అయితే ముగిసింది కాబట్టి. సో ప్రజెంట్ telangana లో ఉన్న ఉద్యోగ ప్రశ్నలకి తొందరలోనే వారికి డిఏ డిఆర్లు అయితే విడుదలయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. సో ఇచ్చినట్టు మాట ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం అయితే మాట నిలబెట్టుకుంటుందని అనుకోవచ్చు. ఎందుకంటే కొంతవరకు ఈయన చెప్పినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి. సో ఇది మరి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.